మైలవరంలో రాజకీయాలు వేడెక్కాయి. రేపు పోటాపోటీగా ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్, మంత్రి జోగి రమేశ్ సభలు సమావేశాలు నిర్వహించబోతున్నారు. రేపు ఐతవరంలో మైలవరం నియోజకవర్గం సర్పంచ్లు, కార్యకర్తలతో వసంత కృష్ణప్రసాద్ సమావేశం కానున్నారు. అదే సమయంలో మైలవరంలో వైసీపీ ఇన్ఛార్జ్ తిరుపతిరావు, వైసీపీ క్యాడర్తో కలిసి మంత్రి జోగి రమేశ్ సమావేశం కానున్నారు. ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ సభకు వెళ్లేవారిపై వేటు వేసేందుకు వైసీపీ అధిష్టానం సిద్ధమవుతోంది. ఇప్పటికే నియోజకవర్గంలో ప్రాథమిక సహకార సంఘాల చైర్మన్ల పదవీకాలం నిలిపివేసింది వైసీపీ అధిష్టానం. ఇదే విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నరసింహ మనకు అందిస్తారు. నరసింహ,
మైలవరం ముఖ్య నేతలతో ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ వరుస సమావేశాలు నిర్వహిస్తున్నారు. మండల స్థాయి ముఖ్య నేతలతో ఆయన భేటీ అవుతున్నారు. ప్రధానంగా వైసీపీ ప్రభుత్వంలో గత 4 నెలలుగా జరిగినటువంటి పార్టీలో జరిగినటువంటి పరిస్థితులను ఒక్కొక్కటి నేతలకు వివరించడం జరుగుతుంది. ప్రధానంగా సీటు విషయంలో జరిగినటువంటి ప్రతి అంశాన్ని కూడా ముఖ్య నేతల దృష్టికి అయితే తీసుకువెళ్తున్నారు. రేపు ఉదయం కూడా మరొక కీలక సమావేశం అయితే నిర్వహించబోతున్నారు. ప్రధానంగా ఏదైతే ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ తో చెప్పినటువంటి మాటలకు ఏకీభవించినటువంటి క్యాడర్ కూడా తమ పదవులకు వైసీపీలో ఉన్నటువంటి నామినేటెడ్ పదవులు కావచ్చు, ఏదైతే పోస్టులు పార్టీకి సంబంధించినటువంటి పదవులు కావచ్చు, వాటికి సంబంధించి రాజీనామా చేస్తామంటూ కూడా ఎమ్మెల్యే ముందే చెప్పినటువంటి పరిస్థితి. అయితే ఎమ్మెల్యే కాస్త ఓపిక పట్టనంటూ కూడా చెప్పినటువంటి పరిస్థితి. ఎందుకంటే మైలవరంలో ప్రస్తుతం హాట్ టాపిక్ గా మారింది ఎమ్మెల్యే ఇష్యూ అని కూడా చెప్పచ్చు. ఎందుకంటే వైసీపీ అధిష్టానం ఇప్పటికే తిరుపతిరావును ఇన్ఛార్జిగా ప్రకటించింది. ఆయన శరవేగంగా పార్టీ కార్యక్రమాలు చురుగ్గా పాల్గొంటున్నారు. దాంతో పాటు కేడర్ సర్పంచులు, కౌన్సిలర్లతో కూడా మొత్తం ఎక్కడెక్కడ సమావేశాలు నిర్వహిస్తున్నారు. జోగి రమేశ్ కూడా టీడీపీ వాళ్ళ దగ్గర ఆయన వెనకాల ఉన్నట్టుగా కూడా తెలిసింది. ఎందుకంటే ముఖ్య నేతలతో సమావేశాల సందర్భంలో కూడా ఒకవైపు తిరుపతిరావు వరుస భేటీలు నిర్వహిస్తున్నారు, మరొక వైపు ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ కూడా వరుస భేటీలు నిర్వహిస్తున్నారు. కానీ క్యాడర్ ఎవరి వైపు ఉంటుందనేది ప్రస్తుతం ప్రశ్నార్థకంగా మారింది. ఎందుకంటే ఒకవైపు వసంత కృష్ణ ప్రసాద్ మండల స్థాయి, గ్రామ స్థాయి ఒక్కొక్కరిని రమ్మని చెప్పిన నేపథ్యంలో అదే నేతలందరూ కూడా అటెండ్ అవుతున్నటువంటి పరిస్థితి. మరోవైపు జోగి రమేశ్ లీడ్ తీసుకున్నటువంటి ఏదైతే తిరుపతిరావు ఇన్ఛార్జ్ ప్రస్తుతం ఎవరైతే ఉన్నారో అతని వెనకాల మొత్తం కూడా సమాయత్తం చేసే విధంగా, మరి వెనకాల వచ్చే విధంగా కూడా క్యాడర్ మొత్తం చేస్తున్నారు. ఒకవైపు వసంత కృష్ణ ప్రసాద్ భేటీలు నిర్వహిస్తున్నారు, మరొకవైపు తిరుపతిరావుకు సంబంధించి అటు జోగి రమేశ్ లీడ్ తీసుకుని భేటీలు నిర్వహిస్తున్నారు. అంటే క్యాడర్ ఎవరి వైపు ఉంటుంది అనేది రేపు మధ్యాహ్నం 3 గంటలకు వసంత కృష్ణ ప్రసాద్ ప్రకటన చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే కొద్దిసేపు వసంత కృష్ణ ప్రసాద్ తో మనం మాట్లాడటం కూడా జరిగింది. మాట్లాడిన సమయంలో కూడా క్యాడర్ అంతా కూడా ఏం జరిగింది వివరిస్తున్నాము, ప్రతి అంశాన్ని కూడా వారి దృష్టికి తీసుకువెళ్ళాము, కార్యకర్తల మనోభావాలకు సంబంధించి ఏ విధంగా నడుచుకోమంటారో ఆ విధంగానే వెళ్తారంటూ కూడా క్యాడర్ కు సూచించినటువంటి పరిస్థితి. అయితే మరొక వైపు ఒక ప్రచారం కూడా జరుగుతుంది. ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ ఏదైతే టీడీపీలోకి వెళ్తారంటూ కూడా ఒక రకమైనటువంటి ప్రచారం జరుగుతుంది. ఇప్పటికే ఆయన ఎక్కడి నుంచి ఒక సీటుకు సంబంధించి ఆయన హామీ వచ్చిందని కూడా తెలుస్తుంది. అయితే ఎక్కడి నుంచి పోటీ చేస్తారనేది ఇంకా కార్యకర్తల సమావేశం, ఏదైతే ఆ ముఖ్య నేతల సమావేశం కూడా చర్చించలేనటువంటి పరిస్థితి. ఈ టాపిక్ సంబంధించి రేపు మధ్యాహ్నం తర్వాత మాట్లాడదామంటూ కూడా వారికి చెప్పినటువంటి పరిస్థితి. అయితే ప్రస్తుతం చూడాలి, ఒకవైపు ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ భేటీకి సంబంధించి, ఒకవైపు వైసీపీకి సంబంధించి ఇన్ఛార్జ్ గా నియమించినటువంటి తిరుపతిరావు భేటీలకు సంబంధించి ప్రాధాన్యత నెలకొన్న సందర్భంలో క్యాడర్ ఎవరి వైపు ఉంటుంది, నేతలంతా ఎవరి వైపు నిలుస్తారనేది రేపు ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ ప్రకటన తర్వాత తెలియాల్సిన పరిస్థితి కనిపిస్తుంది.
Right, thank you Narasimha.